అందరికీ నమస్కారం ఇక్కడుండే వీళ్ళంతా బేడా బుడగ జంగం సంబంధించిన వారు ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో వీరు ఉన్నారు రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుంచి బేడా బుడగజంగం సర్టిఫికెట్లు జారీ చేయకుండా వారిని వదిలేసినారు ఎస్సీలుగా ఇవ్వకుండా వారిని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అంటే దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల పైన వీరికి ఏ సర్టిఫికెట్ కూడా మంజూరు చేయకుండా వాళ్ళని పక్కన పెట్టేసినారు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సభలో మీటింగ్లో వీళ్ళది తీర్మానం చేసినారు వీరికి ఖచ్చితంగా ఎస్సీలో చేర్చాలని చెప్పేసి తీర్మానం చేసి రేపు ఇరవయో తారీఖున అసెంబ్లీలో కూడా తీర్మానం చేస్తున్నారు కాబట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా బేడబుడక సంఘాల వారు పెద్ద ఎత్తున పండగ చేసుకోబోతున్నారు ఇరవై తారీఖున దీనికి సాకారం చేసిన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మా మంత్రి సత్యకుమార్ గారు దాని తర్వాత మా ఎమ్మెల్యే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారము మా బేడ బుడక సంఘం కమ్యూనిటీ పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది క్యాస్ట్ లేక నేను చాలా ఇబ్బందులు పడ్డాము అప్పుడు తిరిగినా కానీ మాకు ఫలితం లేకపోయింది ఇప్పుడు బీజేపీ నాయకులు తెలుగుదేశం నాయకులు కూటమి కలిసినప్పుడు మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది ఎప్పుడు వచ్చినా కానీ ఇదో ఇచ్చినాం ఇదో అని క్యాబినెట్లో పెడతారు కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో పెట్టినారు తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టారు కానీ మమ్మల్ని పట్టించుకోలేదు మళ్ళీ అది పక్కన వేసేసినారు ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా కలిసింది కాబట్టి మాకు ఆస్కారం ఏమిటంటే ఢిల్లీలో ముందుగానే ఆది రెడ్డి సత్యకుమార్ వీళ్ళంతా మాట్లాడుకొని మళ్ళీ ఏపీకి వచ్చి ఈడ కూడా సమావేశం రెడీ చేసుకున్న తర్వాతనే మాకు పతిపిరెడ్డి అని నాకు ఫోన్ చేసి మేము మాట పోయి పతిపి అని మా వాళ్ళ మామ ఆది రెడ్డి చెప్పడం వల్ల నాలుగు రోజులు అయింది అప్పుడే చెప్పినాడు సత్యకుమార్ అన్న చెప్తే ఓకేలే అనుకున్నాము కానీ ఇంకా నమ్మకం లేకుండా ఉన్నది మళ్ళీ నెక్స్ట్లో ఇప్పుడు నిన్న మళ్ళా వాళ్ళ మామ ఫోన్ చేసి బేడా బేడబుడగజంగా నువ్వు సరే అయిపోయింది వాళ్ళని ఓకే అయిపోయింది నువ్వు కాదులే అన్న ఈయన మళ్ళా క్వశ్చన్ వేసినాడు ఏంది మామ ఇట్లా అయిపోతుందని నువ్వు ఎట్లంటున్నావు అంటే అల్లుడు నీకు పైన మేము మాట్లాడుకొని వచ్చినాము కింద కూడా అయిపోతే ఇంకా అది మనకే పైలు వచ్చిందని రెడ్డి చెప్పడం వల్ల సరే సార్ ఫోన్ చేసినాడు మాకు ధన్యవాదాలు వాళ్ళ పాలాభిషేకం కూడా వాళ్ళని మేము చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాను మాకు ఇచ్చిన క్యాష్ ఇప్పుడు వస్తుందో అప్పుడు మేము పండుగ చేసుకునేదానికి అవకాశం ఉంది ఇంతవరకు రెడ్డి కానీ మన సత్యకుమార్ అన్న కానీ ప్రతీప్ రెడ్డి అన్న కానీ ఇల్లు ముగ్గురు సాహారం వల్ల ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాము మాకు వచ్చేంతవరకు అని సెలవు తీసుకుంటాం